మొదటి టిప్, గడపను ప్రతిరోజు శుభ్రం చేసేటప్పుడు ఇలా డస్టర్తో క్లీన్ చేసామనుకోండి, గడప అనేది త్వరగా పాడవకుండా మన పని కూడా చాలా సులువుగా అయిపోతుందండి. తర్వాత ఆ డస్టర్ని క్లీన్ చేసామనుకోండి, త్వరగా ఆరిపోతుంది. ఇలా కొత్తగా కొన్న స్క్రబ్బర్ ఉంటుంది కదండి, దానిని తీసుకొని ఇలా షార్ప్నెస్ అనేది తగ్గిపోయినప్పుడు మనము నైఫ్ని కానీ సీజర్ని ఇలా ఒక 2-3 టైమ్స్ పాటు ఈ స్క్రబ్బర్ పైన బాగా అప్లై చేసామనుకోండి, మళ్ళీ అవి షార్ప్నెస్లోకి అనేవి వచ్చేసాయి. కిచెన్లో సింక్ కాడ ఇలా టైల్స్ అనేవి జిడ్డుగా తయారైనప్పుడు ఇలాంటి వైపర్ని తీసుకొని దానిపై కొద్దిగా విమ్ లిక్విడ్ని వేయండి. ఈ వైపర్తో ఇలా కిచెన్లో ఉండే టైల్స్ పైన బాగా రుద్దేశామనుకోండి, ఎలాంటి జిడ్డు అయినా ఈజీగా తొలగిపోతుంది. అంతే కదండి, ఇలాంటి వైపర్తో మనము స్టవ్ వెనుక పడ్డ ఆయిల్ మరకలు కానీ కర్రీ మరకలను కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనము ఇలా ఒక పొడి క్లాత్తో ఈ టైల్స్ని ఇలా క్లీన్ చేసుకున్నామనుకోండి, చాలా నీట్గా కనబడతాయి. కిచెన్లో గ్యాస్ స్టవ్ కాడ నేను ఆయిల్ డబ్బను ఇలా ఒక మందంగా ఉన్న కార్డ్బోర్డ్ బాక్స్లో పెట్టేశానండి. చూసారు కదండి, చాలా రోజుల నుంచి ఇలా పెట్టేశాను, అది ఆయిల్ మరకలు పడి జిడ్డుగా తయారయ్యింది. ఇలా నేను కొత్తగా ఏవైనా బాక్సులు వచ్చినప్పుడు ఇలాంటి మందంగా ఉండే స్వీట్ బాక్సులు కానీ ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు కార్డ్బోర్డ్ బాక్సులు వస్తాయి కదండి, దాన్ని ఇలా తీసుకొని దీనిలో ఆయిల్ బాటిల్ని కానీ కిచెన్కి సంబంధించిన గ్యాస్ లైటర్, సీజర్ని ఇలా ఒక ప్లేట్ కింద వేసి పెట్టేసామనుకోండి, జిడ్డు అనేది త్వరగా అంటుకోకుండా ఉంటుంది. అప్పుడు కిచెన్ కూడా చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది, మనకి పని కూడా చాలా వరకు తగ్గిపోతుంది. వాషింగ్ మిషన్ అనేది త్వరగా పాడవకుండా ఎక్కువ రోజులు సర్వీస్ అనేది రావాలన్నా ఇలా కొత్త దానిలా కనిపించాలి అంటే వాషింగ్ మిషన్లో ఇలాంటి డెస్కాల్ పౌడర్ అనేది దొరుకుతుందండి. వాషింగ్ మిషన్ని క్లీన్ చేసే పౌడరు మనకి ఆన్లైన్లో కానీ ఈ కంపెనీ వాళ్ళను ఫోన్ చేసి అడిగినా కూడా వాళ్ళు మనకి తెప్పించి ఇస్తారు. ఇలా ఒక 3-4 మంత్స్కి ఒకసారి ఈ పౌడర్ని మాత్రమే వేసి వాషింగ్ మిషన్ని ఆన్ చేసామనుకోండి, ఈ వాషింగ్ మిషన్ అనేది త్వరగా పాడవకుండా మనకి ఎక్కువ రోజులు సర్వీస్ అనేది వస్తుంది. ఇలాంటి స్లైడింగ్ డోరు ఉన్నప్పుడు గ్యాప్లో డస్ట్ అనేది ఎక్కువగా పడుతుంది. స్పాంజ్ స్క్రబ్బర్ని ముందుగా ఈ స్లైడింగ్ డోర్లో ఇలా పెట్టిన తర్వాత వాటిని ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టేశానండి. ఇలా చేయడం వలన దాంట్లో ఉండే డస్ట్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదండి, ఇలా స్క్రబ్బర్తో కూడా మనము డస్ట్ని ఈజీగా తీసేయవచ్చు. వాషింగ్ మిషన్లో ఇలాంటి చిన్న చిన్న సాక్సులు వేసినప్పుడు అవి ఎక్కడనో పడిపోవటం లాంటివి జరుగుతాయండి. ఇలాంటి నెట్టెడ్ జాలి ఉంటుంది కదా, ఆ జాలీలో ఈ సాక్సులన్నింటినీ కూడా ఇలా ఒకే దగ్గర వేసి ముడి వేసి అప్పుడు వాషింగ్ మిషన్లో వేసామనుకోండి, మనకి తీసుకోవడం కానీ మళ్ళీ ఆరబెట్టడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. సరుకులు ఉన్నప్పుడే ఇలాంటి స్టీల్ డబ్బాల పైన జిడ్డు అనేది ఎక్కువగా తయారైనప్పుడు ముందుగా వీటిపైన కొద్దిగా విమ్ లిక్విడ్ని వేసి టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేయడం వలన వాటిపై ఉండే జిడ్డు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ ఈ స్టీల్ డబ్బాలు అనేవి కొత్త వాటిలా కనిపిస్తాయి. ఆనియన్ని తీసుకొని ముందుగా దానిపై ఉండే పొట్టునంతా కూడా తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత ఇలా గ్రేటర్తో మనము సన్నగా తురుముకున్నామనుకోండి, బిర్యానీలోకి కానీ లేదా ఎగ్ ఫ్రైకి కానీ ఇలా ఆనియన్ని చాలా సన్నగా తురుముకోవడం వలన వేగడం కూడా చాలా ఈజీగా వేగిపోతుంది. గ్యాస్ కూడా మనకి చాలా వరకు ఆదా అవుతుంది. అల్లాన్ని ముందుగా ఇలా వాటర్లో ఒక 2-3 టైమ్స్ పాటు బాగా రుద్దాలండి. ఇలా చేయడం వలన దానిపై ఉండే మట్టి అనేది త్వరగా పోతుంది. ఆ తర్వాత మనము ఇలా వాటర్లో కొద్దిసేపు నానబెట్టిన తర్వాత దానిపై ఉండే పొట్టును తీయాలి అంటే టీ వడపోసే జాలి అనేది ఇలా గట్టిగా ఉన్నప్పుడు అల్లంపై ఉండే పొట్టును చాలా త్వరగా తీసేయొచ్చు. అల్లాన్ని ఎక్కువగా తీసామనుకోండి మన చేతులు కూడా ఘాటుకు మండుతాయి కదా. ఇలా తీసామనుకోండి మన చేతులు కూడా ఘాటుకు నొప్పి పెట్టకుండా ఎన్నైనా కూడా చాలా ఈజీగా తీసేయొచ్చు. మరొక టిప్, ఫ్రిడ్జ్ డోర్ని మనము అప్పుడప్పుడైనా క్లీన్ చేసుకుంటాం కానీ ఇలా పైన సరిగా క్లీన్ చేసుకోలేకపోతామండి. డస్ట్ కూడా చాలా ఎక్కువగా పడుతుంది. ఇలాంటి వాటిని ముందుగా మనము పొడి క్లాత్తో కాకుండా క్లాత్ బ్యాగులు ఉంటాయి కదండి, ఇలాంటి క్లాత్ బ్యాగును తీసుకొని డస్ట్నంతా కూడా ఇలా తీసేయొచ్చు. పొడి క్లాత్తో తీసేసామనుకోండి మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవాల్సిన పని కూడా ఉంటుంది కదా. ఇలా మనము పడేసే వాటితో కూడా ఈ ఫ్రిడ్జ్ డోర్ని క్లీన్ చేసుకోండి. కొద్దిగా వెనిగర్ని వేసి క్లీన్ చేసుకున్నారనుకోండి కొత్త వాటిలా కనిపిస్తుంది. ఇలా వేస్ట్గా ఉన్న ప్లాస్టిక్ బాటిల్ యొక్క క్యాప్ని తీసుకొని వీడియోలో చూపించిన మాదిరిగా ఇలా నైఫ్తో పక్క పక్కన ఘాట్లు పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత క్యాప్ మధ్య భాగంలో ఉండే దాన్ని కూడా ఇలా తీసేయండి. ఇప్పుడు ఈ క్యాప్ని మనము ఇంకొక క్యాప్ మధ్యలో గ్లూ గమ్మును పెట్టి అతికించుకోవాలి. కిచెన్లో ఉండే టైల్స్ కాడ మనము ఇలా కొద్దిగా గ్లూ గమ్మును పెట్టి ఈ క్యాప్ను కూడా అతికించుకోండి. ఇప్పుడు దీంట్లో కిచెన్కి సంబంధించిన గ్యాస్ లెటర్ని కానీ లేదా సీజర్ని కానీ చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. మనము ఇలా ఎన్ని కావాలంటే అన్నీ కూడా పెట్టేసుకోవచ్చండి. అప్పుడు ఏది కావాలంటే అది ఈజీగా తీసుకోవడానికి కూడా వీలు ఉంటుంది. మనము కిచెన్లో వెతకాల్సిన పని కూడా ఉండదు. వాష్రూమ్లో ఇలాంటి ఫ్లష్ ట్యాప్ ఉంటుంది కదండి, దాని హోల్స్ అనేవి ఒక్కొక్కసారి క్లోజ్ అయిపోయినప్పుడు ఇలా నిమ్మ బద్దతో బాగా రుద్దేసేయండి. అప్పుడు దాంట్లో ఉండే హోల్స్ అనేవి క్లియర్ అయిపోయి ఫ్లష్ కూడా చాలా నీట్గా ప్రెషర్తో ఎక్కువగా వస్తుంది. ఆయిల్ can అనేది ఇలా బాగా జిడ్డు పట్టినప్పుడు మనము క్లీన్ చేసుకోవడం చాలా కష్టమవుతుందండి. నేనైతే ఇలా చేతికి ఒక సాక్స్ను వేసుకొని కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని అప్లై చేస్తున్నాను.
ఇలా చేయడం వలన దాంట్లో ఉండే జిడ్డు అనేది పూర్తిగా తొలగిపోతుంది. డబుల్ డబుల్గా మనము క్లీన్ చేసుకోవాల్సిన పని కూడా ఉండదు. కొద్దిగా ఇలా వాటర్ని వేసి దీంట్లో ఇలా ఆయిల్ ఉండంగానే క్లీన్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇలా ఒక పొడి క్లాత్తో కానీ లేదా సాక్స్ను రివర్స్లో చేసేసి క్లీన్ చేసుకున్నారనుకోండి, జిడ్డు మరకలు అనేవి తొలగిపోతాయి. ఇంట్లో ఇలా నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు అవి పండు బారి త్వరగా పాడైపోతాయి కదండి. ఇలా నిమ్మకాయలను హాఫ్గా కట్ చేసిన తర్వాత ఒక గాజు సీసాను మాత్రం తీసుకొని దాంట్లో తడి లేకుండా చూసుకోవాలి. ఇలా ఏదైనా ఒక జాలిని పెట్టేసుకొని ఇలా నిమ్మరసాన్ని అంతా కూడా ఈ గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామనుకోండి, మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా వాడుకోవచ్చు. ఇలాంటి మామూలు రబ్బర్ బ్యాండ్లు ఉంటాయి కదండి, పిల్లలకి మనము ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి సాక్స్లను వేసాం కదండి. పిల్లలు పరిగెత్తినా కానీ దూకినా కానీ నడిచినప్పుడు ఈ సాక్సులు అనేవి ఇలా లూజ్ అయిపోయి మళ్ళీ జారుతూ కిందికి వస్తాయి. పిల్లలు మార్నింగ్ స్కూల్కి వేసుకునే సాక్సులు అనేవి ఇలా నీట్గా మళ్ళీ ఇంటికి వచ్చేదాకా కంఫర్ట్గా ఉండాలంటే ఇలాంటి రబ్బర్ బ్యాండ్ని కొద్దిగా సాగదీసి వేసామనుకోండి, ఆ రబ్బర్ బ్యాండ్ అనేది టైట్గా ఉండకుండా లూజ్గా ఉంటుంది. రబ్బర్ బ్యాండ్ అనేది పైన కనపడకుండా ఉండటానికి సాక్స్ను కొద్దిగా మలుచుకోవాలి. ఇలా ప్రతిసారి మనము సాక్స్ లూజ్ అవ్వగానే కొత్తవి తెచ్చుకునే బదులు ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. ఒకవేళ ఇలాంటి రబ్బర్ బ్యాండ్ కాకుండా మామూలుగా సన్నగా హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా వేసుకోవచ్చు. ఇలాంటి పట్టు శారీస్ ఉంటాయి కదండి, మనము అకేషన్స్కి కానీ పండగలకు ఏడికైనా వెళ్ళినప్పుడు మాత్రమే ఇలాంటి శారీస్ని వాడుతాము. చాలా రోజులు మనము కబోర్డ్లో కానీ బీరువాలో పెట్టేసామనుకోండి, స్మెల్లో కొద్దిగా తేడా వస్తుంది కదా. ఇలా ఒక కర్పూరం బిళ్ళను స్మాష్ చేసి ఇలా పట్టు శారీస్ మధ్యలో అక్కడక్కడ ఈ పౌడర్ని చల్లేసామనుకోండి, మనము ఎన్ని రోజులు అలాగే ఉంచేసినా కానీ లేదా బీరువా తెరిచినప్పుడు మనము కబోర్డ్ తెరిచినప్పుడు మంచి సువాసన అనేది వస్తుంది. అలాంటి టైంలో మనకి ఎలాంటి పర్ఫ్యూమ్ కూడా అవసరం లేదండి. ఈ కర్పూరం వాసననే చాలాసేపు వరకు వస్తూ ఉంటుంది. చూసారు కదండి, ఇలా బీరువాలో కానీ కబోర్డ్లో కూడా మంచి సువాసన రావాలంటే ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. ఇలాంటి షర్ట్స్కి ఒక్కొక్కసారి బటన్ అనేది ఊడిపోతుందండి. పిల్లలైతే ఎక్కడనో పడేస్తారు, మళ్ళీ దానికి సేమ్ మ్యాచింగ్ కావాలంటే మనము ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. వెంటనే ఇలాంటి షర్ట్స్ అనేది యూజ్ చేస్తున్నప్పుడు కొద్దిగా డబుల్ గమ్ టేప్ని కట్ చేసేయండి. అంత ఎక్కువగా కూడా అవసరం లేదండి, కొద్దిగా బటన్ ఎంత ఉందో దానికంటే తక్కువగానే అవసరపడుతుంది. బటన్ అనేది ఎక్కడ ఊడిపోయిందో ఆ ప్లేస్లో ఇలా డబుల్ గమ్ టేపుని పెట్టేసి ఇలా మనం గట్టిగా అతికించేసామనుకోండి, మ్యాచింగ్ బటన్ కూడా అవసరం లేదండి. ఇలా చాలా నీట్గా ఎంత గట్టిగా లాగినా కూడా ఆ డబుల్ గమ్ టేప్ అనేది ఇలా బయటికి రాకుండా కంఫర్ట్గా ఉంటుందండి. అప్పటికప్పుడు స్టిచ్చింగ్ లేకుండా లేదా బ్యాచిలర్స్కి అయితే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. బ్యాంగిల్ స్టోర్లో మనము ఏవైనా ఇయర్ రింగ్స్ తీసుకున్నప్పుడు ఇలాంటివి వస్తాయండి. దీని మధ్యలో ఇలా స్పాంజ్ ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. మనము దీంట్లో ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఫంక్షన్స్కి మనం ఇంట్లో ఉండే గోల్డ్ అనేది దీంట్లో పెట్టుకొని చాలా ఈజీగా తీసుకెళ్ళవచ్చు. చూస్తున్నారు కదండి, ఇలా మధ్యలో నేను కొద్దిగా ఘాటు పెట్టేసి ఇలా మన ఇంట్లో ఉండే రింగ్స్ అన్నిటిని కూడా ఈ బాక్స్లో పెట్టుకొని ఫంక్షన్స్కి కానీ లేదా ఎవరికైనా తీసుకెళ్లాలన్నప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కడ పెట్టినా కూడా పడిపోకుండా ఇలా డైరెక్ట్గా మనకి ఈ బాక్స్లో నుంచే ఇలా ఈజీగా కనబడుతుంది. ఇంట్లో పిల్లలైనా మనమైనా ఇలాంటి కాస్ట్లీ వాచ్లు కొన్నప్పుడు బయట పెట్టేసామనుకోండి, పైన లైన్స్ అనేవి పడుతూ ఉంటాయి. ఇలా కూలింగ్ గ్లాసెస్ కానీ ఇలా కాస్ట్లీ ఇవి ఏవి తెచ్చుకున్నా కూడా బయట పెట్టకుండా మనకి ఇలాంటి బాక్స్లు వస్తాయండి షాపింగ్ చేస్తున్నప్పుడు. అలాంటి బాక్స్ అన్ని వేస్ట్ అని పడేస్తాం, కానీ ముఖ్యమైనవన్నిటినీ కూడా ఇలా వాచ్లను కానీ కూలింగ్ గ్లాసెస్ని పెట్టేసామనుకోండి, వాటిపైన లైన్స్ కానీ కింద పడ్డా కూడా క్రాక్స్ అనేవి రాకుండా ఇలా మనం చాలా జాగ్రత్తగా పెట్టేసుకోవచ్చు. మనకి బయటకి కనబడుతుంది కాబట్టి ఎప్పుడు కావాలన్నా ఈజీగా తీసుకోవచ్చు. ఇలా మనము డబ్బులను వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా కాపాడుకున్నాం అనుకోండి, మన మనీ కూడా సేవ్ అవుతుంది. తులసి కోట దగ్గర ప్రతిరోజు దీపారాధన చేసుకుంటాం కదండి, దీనివల్ల ఇలా మసి అంతా కూడా తులసి కోటకు ఉంటుంది. దీన్ని మనము అప్పుడప్పుడైనా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి అంటే కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, కొద్దిగా పాడైపోయిన ఒక బ్రష్కి వేసేసి ఇలా మనము తులసి కోట కాడ దీపారాధన చేసుకునే ప్లేస్లో బాగా రుద్దేసేయండి. చాలా ఈజీగా పోతుందండి. ఒకవేళ మీరు కోల్గేట్ పేస్ట్కు బదులుగా వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, దాన్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా ఒక పొడి క్లాత్ని తీసుకొని ఇలా బాగా రుద్దేశాం కదండి, దాన్ని అంతా కూడా తీసేయండి. ఇప్పుడు ఈ క్లాత్కి అంతా కూడా ఈ మసి అనేది వచ్చేస్తుంది. చూసారు కదండి, మనము ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. ఇలా మనం ఒక కోల్గేట్ పేస్ట్తో క్లీన్ చేసామనుకోండి, చాలా నీట్గా క్లీన్గా అవుతుంది. ఎక్కడ కూడా మసి కూడా కనిపించదు. ఇలా అప్పుడప్పుడు మనము ఎక్కువగా శ్రమ పడకుండా ఈ చిన్న టిప్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మన ఇంట్లో షూ ర్యాక్ కానీ షూ స్టాండ్ ఉన్నా కూడా ఇలా సరిపోక పైన కూడా పెట్టేస్తామండి. స్పేస్ అనేది చాలా తక్కువగా తీసుకుంటుంది. ఇలా మన ఇంట్లో ఆన్లైన్లో ఎప్పుడైనా ఆర్డర్ పెట్టినప్పుడు ఇలాంటి కార్డ్బోర్డ్ బాక్స్లు వస్తాయి కదా, నేను వీడియోలో చూపించిన మాదిరిగా మధ్యలోకి కట్ చేసుకోండి. కింద అలాగే పెట్టేసిన తర్వాత ఇలా చెప్పులను ఈ కార్డ్బోర్డ్ బాక్స్లో పెట్టేసి షూ ర్యాక్లో పెట్టేసేయండి. ఇలా పెట్టేయడం వలన మనము ఈ కార్డ్బోర్డ్ బాక్స్ పైన కూడా మరొక జత చెప్పులను కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదండి, స్పేస్ అనేది ఇలా ఎక్కువగా మిగిలిపోతుంది. మనము ఇలా ఎన్ని జతల చెప్పులు ఉన్నా కూడా చాలా ఈజీగా షూ ర్యాక్లోనే పెట్టుకోవచ్చు. చెప్పులు తీసుకున్నప్పుడు ఇలాంటి బాక్స్లు వస్తాయి కదండి, దాన్ని కూడా మనం పడేయకుండా ఇలా షూ బాక్స్లో కూడా ఒక చెప్పుల జతలను పెట్టేసుకొని పైన ఏదైనా కార్డ్బోర్డ్ని పెట్టేసి దానిపైన కూడా మనము ఇలా చెప్పులను పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా ఒక్క సెల్ఫ్లో మనము 4-5 జతలు కూడా చెప్పులను పెట్టుకోవచ్చు. కింద 2 జతలే పెట్టుకుంటే పైన సెల్ఫ్లో మనము 4 జతల చెప్పులను పెట్టుకున్నాం కదండి, ఇలా స్పేస్ కూడా ఎక్కువగా మిగులుతుంది. వాషింగ్ మిషన్లో బట్టలు వేసే ప్రతి ఒక్కరికి ఈ టిప్ అనేది యూజ్ అవుతుందండి. ముందుగా స్విచ్ ఆఫ్ చేసుకున్నాక ఈ టాప్ లోడ్ వాషింగ్ మిషన్ అండి. ఈ వాషింగ్ మిషన్ లోపల మీకు ఒక చిన్న బాక్స్ అనేది ఉంటుంది. దాన్ని ఇలా కొద్దిగా ప్రెస్ చేసి తీసామనుకోండి, ఈజీగా బయటకు వస్తుంది. దీని లోపల మనము ఇలా 15 డేస్కి ఒకసారి దీన్ని క్లీన్ చేసుకోవాలండి. దీంట్లో డస్ట్ అనేది తడుతూ ఉంటుంది. దీనివల్ల వాషింగ్ మిషన్ కూడా త్వరగా పాడైపోతుందండి. ఇలా సర్వీసింగ్ చేసే వాళ్ళు నాకు ఈ టిప్ని చూపించారు. నేనైతే 15 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకుంటున్నానండి. కాబట్టి చాలా నీట్గా ఉంది. చాలా రోజుల వరకు క్లీన్ చేసుకోలేరనుకోండి, మీరు పాడైపోయిన టూత్ బ్రష్తో కూడా దీన్ని క్లీన్ చేసుకొని ఇలా ఆ తర్వాత వాషింగ్ మిషన్కి దీన్ని పెట్టేసేయండి. ఇలా చేయడం వలన వాషింగ్ మిషన్ అనేది త్వరగా పాడవకుండా చాలా రోజులు సర్వీస్ అనేది వస్తుంది. ఖాళీ కార్డ్బోర్డ్ ఉంటుంది కదండి, తర్వాత నేను దీన్ని ఇలా చిన్న చిన్న అట్ట ముక్కలు అనేవి కట్ చేసి దీని బాక్స్ మధ్యలో పెట్టేశానండి. దేనికి దానికి సపరేట్గా ఉంటుంది కాబట్టి ఇలా టిక్ టాక్ పిన్స్ కానీ ఇయర్ రింగ్స్, చైన్స్ మనకి నచ్చినవన్నీ కూడా ఇలా ఈజీగా దేనికి దానికి సపరేట్ వేసుకుంటాం కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తీసుకోవడానికి వీలు ఉంటుంది. ఇలా డైరెక్ట్గా కనబడుతుంది కాబట్టి అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. ప్రతిసారి ఒకదాని కోసం ఒకటి వెతకాల్సిన పని కూడా ఉండదు. క్యాప్సికమ్ని చాలామంది చాలా రకాలుగా కట్ చేశారండి. కానీ ఇలా మనము చివరి కొన భాగాన కట్ చేసి నైఫ్తో మనము ఇలా రౌండ్గా తిప్పేసామనుకోండి, దాంట్లో ఉండే ఈ సీడ్స్ అనేవి ఈజీగా బయటకు వచ్చేసాయి. తర్వాత మనము ఎలా కట్ చేయాలనుకుంటే ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. స్విచ్ బోర్డ్స్ పైన ఇలా డస్ట్ అనేది ఎక్కువగా పడుతుంది కదండి. మనం దానికోసం క్లాత్ని కానీ దేన్ని యూజ్ చేయకుండా ఇలా ఉల్లిపాయ తొక్క ఉంటుంది కదండి, లేదా ముందటి బొడిపై కట్ చేసాం కదండి, దాన్నైనా తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా మనము పైన రాసేసామనుకోండి, డస్ట్ అనేది ఇలా పూర్తిగా అతుక్కొని వస్తుంది. తర్వాత మళ్ళీ దీన్ని కొద్దిగా ఇలా క్లీన్ చేసుకొని ఈ స్విచ్ బోర్డ్ అంతా కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక పొడి క్లాత్తో క్లీన్ చేశారనుకోండి, స్విచ్ బోర్డ్స్ అనేవి చాలా నీట్గా కనబడతాయి. ఈ వడపోసే జాలిని మీరు సింకులో వేసేయండి, మీ పని అనేది చాలా సులువైపోతుంది. నేను ఈ టీ వడపోసే జాలీలో ఇలా పాడైపోయిన జాలి ఉంటుంది కదండి, దాన్ని వేస్ట్ అని పడేస్తాం, కానీ దీన్ని రీయూజ్ కూడా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ జాలి అనేది ఇలా పూర్తిగా పాడైపోయింది. దీంట్లో నుంచి ఇలా పాడైపోయిన ఒక జాలిని తీసుకున్నాను. కింద మాత్రం జాలి అనేది బాగానే ఉందండి, ఓపెన్ అయితే కాలేదు. ఇలా నైఫ్ని వేడి చేసి ఈ జాలిని మాత్రమే రౌండ్గా ఈ జాలి చుట్టూ కట్ చేసుకోండి. ఈ జాలిని ఇలా క్లియర్గా చూపిస్తున్నానండి. కింద మాత్రం ఓపెన్ కాలేదు, పైన మాత్రమే కొద్దిగా ఇలా చినిగింది. దీన్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలంటే, ఇలా కిచెన్ సింకులో గిన్నెలన్నీ క్లీన్ చేస్తాం కదండి, ఇలాంటి జాలిని అయితే నేను 150 పెట్టి డీమార్ట్లో తీసుకున్నానండి. చూసారు కదండి, నాకు తెలియక ఇలాంటి దాన్ని తీసుకున్నాను. కానీ ఇలా పాడైపోయిన జాలీలు ఉంటాయి కదండి, ఈ జాలికి బదులుగా మనము ఇంట్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఇలా టీ వడపోసే జాలినే ఇలా గిన్నెలు క్లీన్ చేసే హోల్లో పెట్టేసామనుకోండి, ఇలా గిన్నెలన్నీ క్లీన్ చేసిన తర్వాత దాంట్లో ఉండే వేస్టేజ్ అంతా కూడా పడుతుంది కదండి. ఒక్క అన్నం మెతుకు కూడా ఈ కిచెన్ సింక్లో హోల్లోకి వెళ్ళిపోదండి. చూసారు కదండి, దీనివల్ల మనకి డ్రైనేజ్ సమస్య కూడా, వాటర్ బ్లాకేజ్ సమస్య కూడా రాకుండా ఉంటుంది. ఇలా డైరెక్ట్గా మనము డస్ట్బిన్లో వేసేసి ఇలా టీ వడపోసే జాలిని ఈ సింక్లో పెట్టేసామనుకోండి, కింది నుంచి బొద్దింకలు కానీ చిన్న చిన్న నుసి పురుగులు కూడా రాకుండా కిచెన్ అనేది ఇలా ఎప్పుడు నీట్గా ఉంటుందండి. నాకు తెలియక నేను ఇలా డబ్బులు ఖర్చు పెట్టి జాలిని తీసుకున్నాను, కానీ మీరు మాత్రం ఎవరైనా ఇలా పాడేసే టీ జాలిని కూడా ఇలా సింకులో పెట్టేసుకున్నాం అనుకోండి, మన పని కానీ డబ్బులు కానీ అన్నీ కూడా ఆదా అవుతాయి. ఈ యూస్ఫుల్ టిప్స్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.